లేదా?
అరే, థర్డ్ ప్లేస్, థర్డ్ ప్లేస్.
Third place.
4 గంటలకి అయిపోద్ది ప్రైజ్ డిస్ట్రిబ్యూట్. చెప్పి అన్నకి ఇప్పుడే 4 గంటలకు రావాలి నన్ను.
వచ్చే, వచ్చే. వచ్చే, వచ్చే.
ఈయనకి అలవాటు లేదు.
తగలుతుందిరా చిన్న. అరే, అరే, అరే.
ఏయ్, గీతకి, గీతకి ఏడా? గీతకి అంటే
అందరూ ఒక్కొక్క ఛాన్సే. వెంకటేశ్వర కూడా కొట్టు. ఒక్కొక్క ఛాన్స్ అందరికి.
ఒకటే, ఒకటే. లో, లో, పక్కన. జాగ్రత్త, జాగ్రత్త, పడతారు.
ఇంకో కార్డు తీయండి. జోకర్ మళ్ళీ. జోకర్ తీసేయండి.
కలవరే కలవరే కలవరే.
డైమండ్ డైమండ్ డబ్బా.
ఒకసారి తిరగండి, రౌండ్ తిరగండి, రౌండ్ తిరుగుతామండి.
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు.
ఒకసారి విజండి, మ్యూజిక్ కానీ లేదా విజిల్ కానీ ఆగినప్పుడు ఇక్కడ 4 బాక్స్ ఉన్నాయి. 4 కార్డు తీసినప్పుడు ఏ కార్డు అయితే వస్తుందో సపోజ్ ఇస్పేట్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఆ బాక్స్ లో ఉన్న వాళ్ళందరూ అవుట్ అవుతారు.
వెంకటేశ్వర నువ్వు
స్లో స్లో జాకు లేదంటే స్లో వాక్ అయినా సరే మీ ఇష్టం. విజిల్ అప్లై చేస్తే ఇక్కడ ఉన్న దాంట్లో దేంట్లో కన్నా ఎవరైనా రావచ్చు, అందరు పాల్గొనొచ్చు.
విజిల్ వేస్తే మేము ఇంకా విజిల్ వేస్తే మాస్టర్ విజిల్ వేస్తే లోపలికి
స్పీడ్గా స్పీడ్గా వాక్ చేయాలి. విజిల్ వేస్తే లోపలికి రావాలి సార్. మీ ఇష్టం, దీంట్లో ఏదైనా డైమండ్ కానీ ఆర్టీ
బాగా లైన్ రా నాన్న బాబు రా. అందరికి లక్కీ ఇది, అందరికి ఛాన్స్ ఇది.
రావాలి రావాలి పాప, రావాలి రావాలి.
వెళ్ళిపోయావు, నీది అయిపోయింది పో.
నువ్వు అందరిని మనుషుల్నే కొడుతున్నావా?
లేదు వచ్చేసి 2 ఛాన్స్లే.
అయిపోయింది, ఈయన కూడా అయిపోయింది.
అది
మూడు మూడు సార్లు కొట్టండి. తీసుకో తీసుకో. Ready ready ready. వెంకటేశ్వర ఇట్రా. అన్నకి అన్నకి
ఏ రాజన్న, ఓ రాజన్న, ఏయ్. ఒకటి లేపాడు. ఈసారి
రవి రవి ఏసీ కబాన్ పో.
వేసేస్తాను.
తగిలితే వెరీ గుడ్. ఎవరు తిరగలా, ముందుతో కొట్టాడు. రా ప్రభాకర్ అన్న. తగిలి బయట రావాలా, ఒకటి బయట
<laughs>
తీసుకో.
ఆ భూగే.
ఇప్పుడు అట్రా ఒరేయ్ రారా వెళ్దామా? నువ్వు ఏంది రవి, చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకోవాలా? షూ కూడా లేవు నాకు.
మూడు ఛాన్సులు.
లేపు లేపు బో.
సైడ్ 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 గా సునీల్ సునీల్ కొడుతున్నారు.
రేయ్, రేయ్, ఒకరు తాగండి రా.
వేయండి, ఎవరైనా వేయచ్చు, చేయండి. ఎవరైనా వేయచ్చు.
దాంట్లో వేసే ప్రైజ్.
వేసాను వర్ష వేసి తీసి ఏ సురేష కావాలా? మూడు ఉండండి కదా. అటు అటు లైన్లో ఉండు. నాన్న ఏడతారు ఒకటి ఆడితే ఇటు ఇంకోటి కూడా తీస్తే మూడు. Very good.
ఉర్రే.
Sir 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 sir.
రాసుకోవాలా?
ఒకరు రాయేష్. నేను తీస్తాను.
సార్ ఏంటి సార్?
కొంచెం ఫాస్ట్ నా. అదేనా అన్నకి సెట్గా వేయలేనా ఇంకోసారి?
ఏ పక్క లైటింగ్ బాగుంటుంది చూడు.
అన్న, ఇటు వస్తుందన్న.
ఇటేనా? ఇటే బాగుంటుందా? అటు తేడా పెట్టండి.
సార్, ఒకసారి అందరూ లైన్లోకి వెళ్ళండి.
సిస్టమేటిక్గా. రాజన్న, లైన్ నిలబడండి. అల్లు రారా రై.
సార్, లైన్లోకి వెళ్ళండి సార్, ఒకసారి లైన్లోకి రండి.
సార్, రండి రండి. ఇందాక మీరు ఉన్నారు కదా, ఈడ వచ్చేయండి.
ఏం బాలా? ఏం చేద్దాం?
అన్న, ఉండరా.
నన్ను కవర్ చేసి, అందరిని కవర్ చేసి.
బాక్స్ బాక్స్ లేరా ఈ బాక్స్
ఒక్కొక్కరు ఒక్కో బాక్స్ సార్, రెండు రెండు గోళ మధ్యలో ఒకటి కూర్చోండి.
అన్నా, సార్, మీరు ఈ బాక్సులు సార్, మీరు ఈ బాక్స్.
విజిల్ అప్లై చేస్తే
Okay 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 okay.
గిరి గారు.
చూనా చూనా.
ఓకే.
థర్డ్ ప్లేస్ మస్తాన్ గారు.
గ్రౌండ్లో గ్రౌండ్లో ఉన్నా.
ఫోర్త్ ప్లేస్ చంద్ర గారు.
ఎప్పుడు పోనీ పోయి రేపు కాదు నాయన, ఆదివారం. రేపే ఆదివారం, శనివారం.
Now third place CH Surya.
Okay.
Fourth place CH Madina Medha, sorry.
Okay.
Now fourth game Kodimbilla.
Okay. Okay.
Now
ఓకేనా.
yes.
ఓకేనా. ఓకేనా.
ఓకే అండి.
Third place A Suresh.
ఆ,
Sir, second K Sunil sir.
Okay.
Third place.
Okay.
సేవా సంస్థ వ్యవస్థాపకులు కడివేటి చంద్రశేఖర్ గారికి, అలాగే శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ మా సీను గారికి, అలాగే మా యమహా సుబ్రహ్మణ్యం గారికి, మా పెంచులయ్యకి, మా ప్రసాద్కి, మా రవికి, మా వెంకటేశ్వర్కి, అలాగే మా సురేష్కి, అలాగే మా కేఆర్ఎం గారికి, అలాగే రమేష్, అలాగే Chaitanya,
మా Lalitha brand brothers,
Lalitha brand brothers వాళ్ళకి, ఇక్కడ కూర్చున్నటువంటి మా గూడూరులో ఉన్నటువంటి మా సొంత కుటుంబ సభ్యులకి అందరూ కూడా నా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు చాలా బిజీ కార్యక్రమాలు ఉన్నాయి నాకు, ఎందుకంటే శానిటేషన్ వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు బస్ స్టాండ్లో. ఉదయం వస్తానన్నా, కానీ ఇక్కడ గ్రామీణ క్రీడలు పెట్టాడు చంద్రశేఖర్. ఇది కొత్త ఏం కాదు. ఈ స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం 5 సంవత్సరాల నుంచి ఈ గ్రామీణ క్రీడల్ని ఇక్కడ పెట్టడం కూడా తమాషా విషయం కాదు. అయినప్పటికీ అందరూ గ్రౌండ్కి వచ్చారు, అందరూ కూడా పాల్గొన్నారు దీంట్లో. ఒక ఆయన కోడెంబెల్లో పాల్గొంటే, ఇంకొక ఆయన గోళీలాటలో పాల్గొంటే, ఇంకొక ఆయన బంగారాలాటలో పాల్గొంటే, ఇంకోటి డైమండ్ డబ్బా. చిన్నప్పుడు ఎస్ఆర్ ట్యాక్స్ వేసేవాడు డైమండ్ డబ్బా, మేము పోయి ఆడేవాళ్ళం డైమండ్ డబ్బా. దానికోసం ఎప్పుడు 7 వద్దా 6 వద్దా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. పోయి డబ్బులు గెలిచే వచ్చేవాళ్ళం, పోయి ఓడిపోయే పరిస్థితులు. తర్వాత ఈ జాతరలోకి పోతుంటే అక్కడ వేసేవాళ్ళు డైమండ్ డబ్బా. పోలీసులు వస్తే పరిగెత్తి వెళ్ళిపోయేది మేము కూడా వాళ్ళని చూసి. అది చూస్తే నాకు చాలా ఇంట్రెస్ట్ డైమండ్ డబ్బా ఆడడం, కానీ ఇప్పుడు ఆడలేం కాబట్టి ఇప్పుడు చంద్రబాబు మా ప్రగతి వాళ్ళు అయినా చూపించారు. ఇప్పుడు చాలా సంతోషం. నిజంగా ఈ కాలంలో ఇంకా గ్రామీణ క్రీడల్ని గుర్తుపెట్టుకొని గూడూరులో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా సేవా సంస్థకి, ప్రగతి సేవా సంస్థకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రగతి సేవా సంస్థ ఏం చేసినా ఒక వెరైటీ, ఏం చేసినా కాబట్టి అటువంటి మంచి సేవా సంస్థ, ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి సేవా సంస్థ. ఖచ్చితంగా మీ సేవా సంస్థకి నేను ఎల్లప్పుడూ నా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే చంద్ర గారు ఇప్పుడే చెప్పారు, నీళ్ళు వస్తున్నాయి లోపల అని చెప్పారు. ఆల్రెడీ నేను రవి మొన్న మాట్లాడుకున్నాం. దానికి 16 లక్షల రూపాయలు కలెక్టర్ గారు కూడా శాంక్షన్ ఇచ్చారు. దానికి త్వరలో ఆ వర్క్స్ కూడా ప్రారంభిస్తాం. కాబట్టి ఆ వర్క్స్ చేసేటప్పుడు మీరు కూడా వచ్చి పర్యవేక్షిస్తే బాగుంటుంది. అంటే మన గ్రౌండ్ కదా, మన సొంత గ్రౌండ్ కదా, బాగా క్వాలిటీగా చేస్తే బాగుంటుంది. అట్లా లేకుండా ఎవరికొరికి ఇచ్చేసి దాన్ని మళ్ళీ మనం ఇబ్బంది పడే విధంగా చేసుకోకూడదని చెప్పి మీ అందరూ రిక్వెస్ట్ చేస్తూ, ఖచ్చితంగా ఆ గోడ మొత్తం కట్టేదాకా మా రవిని ఇక్కడ పెడుతున్నాము. రవి దగ్గరుండి ఆ గోడను చూసుకోవాలా. మళ్ళీ మళ్ళీ వర్షం వచ్చినా కానీ ఒక్క చుక్క కూడా లోపలికి రాకూడదని చెప్పి మా రవికి నేను తెలియజేస్తున్నా. అట్లాగే జిమ్ కూడా దగ్గరుండి రవి కూడా చూసుకుంటున్నాడు. చాలా మనస్ఫూర్తిగా రవికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ నేను కూడా సభ్యుడిని ప్రగతి సేవా సంస్థలో, నేను వేరే వాడిని కాదు. కాబట్టి మా సంస్థ గూడూరులో వెరైటీగా గ్రామీణ వాతావరణంలో క్రీడలు జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది. వయసుతో ప్రమేయం లేకుండా సేనన్న, నేను, మా రాజన్న, మా పూర్ణ, మా గిరి పిల్లలు అనుకో, మా అందరికన్నా మేమందరం కూడా పెద్దవాళ్ళం. చిన్న బిడ్డలు వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆ పిల్లలు కూడా ఒక పాప అయితే ఒకసారి ఓడిపోయి మళ్ళీ తిరిగింది. చెప్పాలి నేను ఎందుకులే అని, ఏదో పాపం గెలుస్తుందంటే పాపం ఆ బిడ్డ కూడా ఓడిపోయింది లాస్ట్కి. ఎందుకంటే అది చేస్తే ఖచ్చితంగా ఓడిపోతామమ్మా. కాబట్టి అటు ఎప్పుడు చేయకూడదు, కరెక్ట్గా చేస్తే గెలుస్తాం, ఇబ్బంది లేదు. ఈసారి ఖచ్చితంగా గెలుస్తారు. కాబట్టి ఏదైనప్పటికీ ఒక మంచి కార్యక్రమం. అలాగే సాయంత్రం కూడా మా బెస్ట్ ఫ్రెండ్స్ మా మస్తాన్, మా సురేష్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఎప్పుడు జరగని విధంగా అన్ని డిపార్ట్మెంట్లు పిలిచి పెడుతున్నారు. అందరూ చెప్తున్నారు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా ఆసక్తికరంగా ఉన్నాయి, చాలా టెన్షన్గా ఉన్నాయి, రద్దలు జరిగాయి. మళ్ళీ కూడా కార్యక్రమాలు మళ్ళీ యథాప్రకారం జరిపి.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ తరపున ఈరోజు జరుగుతున్న క్రీడా పోటీలకు సంబంధించి ఏదైతే మనం చిన్ననాటి నుంచి మనం ఆడిన ఆటలు, ఇప్పుడు పిల్లలకి తెలియని ఆటలు, గోళీల ఆటలు కావచ్చు, కోడిం బిళ్ళలు కావచ్చు, మరి ఇంకా బయట ఆటలు ఏదైతే కోతి కొమ్మంచులు ఇవన్నీ కూడా ఉన్నాయి, అవి ఇక్కడ ఆడలేము. ఇవన్నీ కూడా ఇప్పుడు పిల్లలకి అవగాహన లేని పరిస్థితుల్లో వాటిని కనీస అవగాహన కోసం, దాంతోపాటు శారీరక వృద్ధి జరిగే ఒక మంచి కార్యక్రమంతో ఈ ఆటలను ముందుకు తీసుకురావాలన్న ఒక సదుద్దేశంతో ప్రగతి సేవా సంస్థ ద్వారా ఈరోజు ఇది నిర్వహించడం జరిగింది. దాంతోపాటు దీనికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు దీన్ని ప్రోత్సహించడం, ఆయన టైంను వెచ్చించి ఇంతసేపు ఇక్కడ ఈ క్రీడా పోటీలకు సంబంధించి నిలబడడం, ఆయనకు వేరే ప్రోగ్రాంలు ఉన్నా కానీ దీన్ని వీక్షించాలి, ఈ ప్రైజులు తన చేతుల మీదుగా ఇవ్వాలన్న మంచి ఉద్దేశంతో ఆయన ఎంతసేపు ఉండడం జరిగింది. వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రగతి సేవా సంస్థ ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గ్రామీణ క్రీడలు పిల్లలకు పరిచయం చేయడానికి ఒక మంచి అవకాశం ఇది.
ప్రగతి సేవా సంస్థ కేవలం మానవ సేవే కాకుండా రకరకాల ఫెస్టివల్స్ నిర్వహించడం, అలాగే ఇలాంటి శారీరక దృఢమైనటువంటి కార్యక్రమాల ద్వారా పిల్లలకి ఇవ్వడంలో మంచి కార్యక్రమం చేస్తుంది. ముఖ్యంగా 5 ఏళ్ల నుంచి చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం చాలా నిండుదనం వచ్చింది. ఎమ్మెల్యే గారు చక్కగా కాసేపు ఓపికగా ఉండడం, ఇంతసేపు అందరినీ కూడా పలకరించి అందరి మధ్యలో కలిసిపోవడంతో చాలా సంతోషంగా ఉందన్న. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా భవిష్యత్తులో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో చేస్తూ ఉంటామని మనస్ఫూర్తి కోరుకుంటూ ఎమ్మెల్యే గారికి మరియు ప్రగతి సంస్థ అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గత 5 ఏళ్ల నుంచి గ్రామీణ క్రీడలు అంటే పట్టణంలో గ్రామీణ క్రీడలు బొంగరాలాట, గోళీలాట, మన కోడింబిల్ల, లక్కీ కార్నర్ ఇలాంటి క్రీడలు ఇప్పుడు జనరేషన్ చాలామందికి కూడా తెలియకపోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు ఇయే ప్రాధాన్యతనిచ్చే క్రీడలు. ఈ క్రీడల్ని మర్చిపోతున్న తరుణంలో మనం కొంతమంది కన్నా స్ఫూర్తి నింపాలన్న ఉద్దేశంతో చిన్నపిల్లలకి కొంతమంది కన్నా తెలుస్తుంది. మన వాళ్ళు కూడా మళ్ళీ గుర్తు చేసుకుంటాం పాత రోజులు. 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం ఈ ఆడిన ఆటల్ని మళ్ళీ ఒకసారి మెమరీ చేసుకొని అందరినీ ఉత్సాహపరచాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ప్రగతి సేవా సంస్థ పెట్టడం జరిగింది.
అన్నా నా చెప్పునా,
దీనికి మంచి ప్రైజులు కూడా ఎంకరేజ్ చేసేదానికి, మన ఇంటికి ప్రైజ్ ఎత్తుకోకపోతే మనకు వచ్చిందని అంటే అది ఒక క్రెడిట్ అన్నమాట.
అన్నా నా చెప్పునా, 2 నిమిషాలు ఇప్పుడే చేస్తా.
దానికోసంగా ఎంకరేజ్ చేసే దానికోసం ఈ ఒక పండగ వాతావరణాన్ని ఇక్కడ తేవటం జరిగింది. దీనికి ఈరోజు యాక్చువల్గా మన ఎమ్మెల్యే గారి షెడ్యూల్ లేదు ఇక్కడ. ఎందుకంటే ఈరోజు పెద్ద ఆయన రామారావు గారి వర్ధంతి, పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారి వర్ధంతి వేడుకల్లో బాగా బిజీగా ఉన్నారు. కానీ మనందర అంటే గ్రామీణ క్రీడలు అనేటప్పటికే వచ్చాడు ఎమ్మెల్యే గారు. ఎక్కువగా ఈ గ్రామీణ వాతావరణాన్ని జనాలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో మనమందరం ఇక్కడ ఆసీనయ్యాం కాబట్టి మన కోసం వచ్చేదానికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ గూడూరు పట్టణానికి మనం చేసుకున్న అదృష్టం ఈ ఒక నెక్స్ట్ తరంలో మన గూడూరు పట్టణం చక్కగా ఉంటుంది. దానికి తగ్గట్టు ఈ స్టేడియం కూడా ఇంకా అభివృద్ధి చెందేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఎందుకంటే మనం నేనే కాదు, అంతకుముందంతా నాకు చెప్తున్నారు సమస్యలన్నీ ఈరోజు మీరు డైరెక్ట్గా ఎమ్మెల్యే గారికి చెప్పవచ్చు. ఒక 25 ఏళ్ల నుంచి ఏ లైట్ పోయినా, ఏ ఒక సమస్య వచ్చినా.
ఈ గ్రామీణ క్రీడలు ఈరోజు మనతో కలిసి మనలాగా మన ఎమ్మెల్యే గారు కూడా పిల్లల మాదిరిగా ఈరోజు అన్ని ఆటలు కూడా చాలా అద్భుతంగా ఆడాడు. చాలా పాత రోజులు గుర్తుకొచ్చాయి మాకు కూడా, మేము పిల్లలప్పుడు ఆడుకున్న ఆటలు ఏంటని. వీటి వల్ల ఏంటంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అన్నకి ప్రైజ్ కూడా వచ్చింది, అన్నకి చాలా సంతోషం.
అదే అన్న.
అదేవిధంగా ఇక్కడికి విచ్చేసి ఆటలన్నీ ఆడినందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ప్రగతి సేవా సంస్థ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్మలన్న రాత్రి ఫోన్ చేసి ఈ విధంగా మనం గ్రౌండ్లో గ్రామీణ క్రీడలు కండక్ట్ చేయాలి అనేటప్పటికి నాకు చాలా ఉత్సాహం వేసింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ క్రీడల్లో నేను భాగస్వామ్యం అవుతున్నాను. అదేవిధంగా మన అన్న ప్రతి సంవత్సరం నాకు పిలవడం నాకు సంతోషంగా ఉంది. అదే ఎమ్మెల్యే గారికి చాలా సంతోషంగా ఉంది. మా పిల్లల గురించి కూడా ఒకసారి సార్కి కూడా చెప్పాను. భవిష్యత్తులో కూడా నేషనల్ స్థాయిలో కాకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మా పిల్లలు ఆడిన రోజున ప్రజెంట్ ఆడుతూ ఉన్నారు కూడా. సో అదేవిధంగా ఈ గ్రౌండ్లో గత నేను ఎల్ఏపి స్కూల్లో జాయిన్ అయ్యి 23 సంవత్సరాలు అయింది. 23 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఓవరాల్ ఛాంపియన్షిప్లు కొడతానే ఉన్నాము. అదేవిధంగా క్రికెట్లో కూడా సేమ్ అదేవిధంగా కండక్ట్ చేస్తా ఉన్నాం. సో వీటన్నిటికి ప్రోత్సహిస్తున్నటువంటి అన్నకి ఒకసారి ధన్యవాదాలు తెలుసుకుంటాను.